హలో అండి అందరికీ, welcome to my live. Please లైవ్లో ఉన్న వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Welcome to my live friends. Please లైవ్లో ఉన్న వాళ్ళు లైక్ చేయండి, కొత్తగా చూస్తున్న వాళ్ళు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. బాతుల భాగ్యమ్మ హాయ్ సిస్టర్, ప్లీజ్ లైవ్లో ఉన్న వాళ్ళు లైక్ చేయండి, స్క్రీన్పై డబల్ ట్యాప్ చేయండి. సూర్య పల్లపు హాయ్ సూర్య గారు, ప్లీజ్ స్క్రీన్పై డబల్ ట్యాప్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. సో ప్లీజ్ అండి, స్క్రీన్పై డబల్ ట్యాప్ చేయండి. టూ టైమ్స్ టచ్ చేస్తే అది లైక్ అనేది యాడ్ అవుతుంది. సో ప్లీజ్ వచ్చిన వాళ్ళు ప్రతి ఒక్కరూ లైక్ చేయండి.
సో ఫస్ట్ లైక్ చేసేకి చాలా thanks friends. లైవ్లో అయితే ఫిఫ్టీన్ మెంబర్స్ ఉన్నారు. సో ప్లీజ్ అండి లైక్ చేయండి, స్క్రీన్పై డబల్ ట్యాప్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. సో మాలాంటి చిన్న చిన్న యూట్యూబర్స్ను కూడా కాస్త ఎంకరేజ్ చేయండి friends, please. Sriram K hi అన్నా, బాగున్నారా? సో లైవ్లో ఉన్న వాళ్ళు ప్లీజ్ లైక్ చేయండి ఫ్రెండ్స్, స్క్రీన్పై డబల్ ట్యాప్ చేయండి. లైవ్లో అయితే సిక్స్ మెంబర్స్ ఉన్నారు. సో ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. లైవ్లో అయితే త్రీ మెంబర్స్ ఉన్నారు. సో ప్లీజ్ అండి లైక్ చేయండి ఫ్రెండ్స్, స్క్రీన్పై డబల్ ట్యాప్ చేయండి. లైవ్లో ఉన్న వాళ్ళు ప్లీజ్ అండి లైక్ చేయండి ఫ్రెండ్స్, స్క్రీన్పై డబల్ ట్యాప్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. సో ప్లీజ్ అండి యాజ్ ఏ సిస్టర్గా కామెంట్ చేయండి తప్ప ఇలాంటి పిచ్చి పిచ్చి కామెంట్స్ ఏం చేయకండి ప్లీజ్ అండి. దయచేసి ఏమనుకోవద్దు, రిక్వెస్ట్ అనుకోండి. సో లైవ్లో అయితే ట్వెల్వ్ మెంబర్స్ ఉన్నారు. సో ప్లీజ్ అండి లైక్ చేయండి ఫ్రెండ్స్, స్క్రీన్పై డబల్ ట్యాప్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. హాయ్ అండి అందరికీ, లైవ్లో ఉన్న వాళ్ళందరికీ హాయ్ ఫ్రెండ్స్. ప్లీజ్ లైక్ చేయండి ఫ్రెండ్స్, స్క్రీన్పై డబుల్ ట్యాప్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి.
సో లైవ్లో అయితే టెన్ మెంబర్స్ ఉన్నారు. సో వచ్చిన ప్రతి ఒక్కరు మంచిగా కామెంట్ చేస్తే ఓకే, కానీ పిచ్చి పిచ్చి కామెంట్ చేస్తున్నారు. సో అందుకే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే మాత్రమే కామెంట్ అనేది యాడ్ అవుతుంది. సో ప్లీజ్ అండి, లైవ్లో ఉన్న వాళ్ళు లైక్ చేసి కామెంట్ చేయండి. ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ప్లీజ్. సో లైవ్లో అయితే ట్వెల్వ్ మెంబర్స్ ఉన్నారు. సో ప్లీజ్ అండి, లైక్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి ప్లీజ్ ఫ్రెండ్స్. లైవ్లో నైన్ మెంబర్స్ ఉన్నారు. సో ప్లీజ్ అండి, స్క్రీన్పై డబల్ ట్యాప్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అండ్ బిగ్ బాస్ గురించి నేనైతే ఒకటి అడుగుతా ఒకటి అడుగుదాం అనుకుంటున్నా. ఎవరు విన్ అవుతారని మీరు అనుకుంటున్నారో కమెంట్ చేయండి. ఎందుకంటే చాలామంది తనుజ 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 అంటున్నారు, కానీ నాకైతే ఖచ్చితంగా కళ్యాణ్ ఏమైనా విన్ అవుతాడేమో అనిపిస్తుంది. That army person కదా, సో తన మీద కాస్త రెస్పెక్ట్ అనేది ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా ఆయనే విన్ అవ్వాలని కూడా నేను అనుకుంటున్నా. సో మీ ఒపీనియన్ అయితే ఖచ్చితంగా కామెంట్ చేయండి. సో లైవ్లో అయితే సిక్స్ మెంబర్స్ ఉన్నారు. ప్లీజ్ అండి, లైక్ చేయండి ఫ్రెండ్స్. స్క్రీన్పై డబల్ ట్యాప్ చేయండి. నేను బిగ్ బాస్ అయితే చూడను, కానీ ఆదిరెడ్డి గారి రివ్యూ అయితే చూస్తాను ఖచ్చితంగా రోజు. సో అందువల్ల నాకు కాస్త తెలుస్తుంది బిగ్ బాస్ గురించి, అంతే. సో లైవ్లో అయితే ఒకరు ఉన్నారు. ప్లీజ్ అండి, లైక్ చేయండి ఫ్రెండ్స్. స్క్రీన్పై డబల్ ట్యాప్ చేయండి. లైవ్లో ఉన్న వాళ్ళు ప్లీజ్ లైక్ చేయండి, స్క్రీన్పై డబల్ ట్యాప్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ప్లీజ్ ఫ్రెండ్స్, ప్లీజ్ సపోర్ట్ చేయండి. సో లైవ్లో అయితే త్రీ మెంబర్స్ ఉన్నారండి. ప్లీజ్ అండి, ఆ స్క్రీన్పై టూ టైమ్స్ టచ్ చేస్తే లైక్ అనేది యాడ్ అవుతుంది. సో ప్లీజ్ లైక్ చేయండి. అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి ఫ్రెండ్స్, ప్లీజ్.
లైవ్లో ఉన్న వాళ్ళందరికీ హాయ్ ఫ్రెండ్స్, ప్లీజ్ లైక్ చేయండి, స్క్రీన్పై డబల్ ట్యాప్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్ ప్లీజ్. హాయ్ అండి, లైవ్లో ఉన్న వాళ్ళకి ప్లీజ్ లైక్ చేయండి ఫ్రెండ్స్, స్క్రీన్పై డబల్ ట్యాప్ చేయండి. మీ ఊర్లో వర్షాలు పడుతున్నాయి లేదా చెప్పండి. మాకు ప్రొద్దుటూరులో అయితే అంత భారీ వర్షాలు కాదు, కానీ మోడంగా ఉంది, అంటే మబ్బుగా ఉంది. సో వర్షం అయితే నైట్ వరకు పడింది, తర్వాత వర్షమే లేదు అసలు. లైవ్లో ఉన్న వాళ్ళు ప్లీజ్ లైక్ చేయండి ఫ్రెండ్స్, స్క్రీన్పై డబుల్ ట్యాప్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. బయట అయితే ఇలా ఉంది, మోడంగా ఉంది ఫ్రెండ్స్. అసలు కిటికీలు తీయాలనే ఆలోచన కూడా రావడం లేదు, చలి పెడుతుంది అసలు. బయట అంతా చాలా మోడంగా ఉంది చూడండి. మాకు ఇంటి పక్కనే ఈ చెట్టు ఉందన్నమాట. సో ఇది ఏం చెట్టు, ఈ చెట్టు ఆకులో మరి పూలో ఏవో తిని ఒక అమ్మాయి చనిపోయింది, కేరళలోనో తమిళనాడులోనో. మరి గన్నేరు చెట్ట, గన్నేరు పప్ప అదే అయి ఉండొచ్చు మేబీ, నాకు తెలిసినంతలో.
సో లైవ్లో ఉన్న వాళ్ళు ప్లీజ్ లైక్ చేయండి ఫ్రెండ్స్, స్క్రీన్పై డబల్ ట్యాప్ చేయండి. సో కొత్తగా చూస్తున్న వాళ్ళు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్ ప్లీజ్. సో లైవ్లో అయితే టూ మెంబర్స్ ఉన్నారు. సో ప్లీజ్ ఫ్రెండ్స్, లైవ్లో ఉన్న వాళ్ళు లైక్ చేయండి, స్క్రీన్పై డబల్ ట్యాప్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. లైవ్లో అయితే ఒకరు ఉన్నారు. సో ప్లీజ్ ఫ్రెండ్స్, స్క్రీన్పై డబల్ ట్యాప్ చేయండి. లైవ్లో ఉన్న వాళ్ళకి హాయ్ అండి, ప్లీజ్ లైక్ చేయండి ఫ్రెండ్స్, స్క్రీన్పై డబల్ ట్యాప్ చేయండి. మీ ఊర్లో వర్షాలు పడుతున్నాయా లేదా కమెంట్ చేయండి. ఏదో అది దాని పేరు ఏదో దిత్వానా ఏదో నా ఫ్రెండ్స్, నాకు అది దాని పేరు అయితే రాలేదు. సో ఆ తుఫాన్ అంట, ప్రతి ఒక్కరు జాగ్రత్తగా ఉండండి. సముద్రం సైడ్ ఉన్న వాళ్ళు మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉండండి, ఎందుకంటే ఇది చాలా ప్రమాదకరమని నేను విన్నాను. సో అందుకే చెప్తున్నాను. లైవ్లో ఉన్న వాళ్ళు ప్లీజ్ డబల్ ట్యాప్ చేయండి. లైవ్లో ఉన్న వాళ్ళకి హాయ్ ఫ్రెండ్స్, ప్లీజ్ లైవ్లో ఉన్న వాళ్ళు లైక్ చేయండి, స్క్రీన్పై డబల్ ట్యాప్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. లైవ్లో ఉన్న వాళ్ళకి హాయ్ ఫ్రెండ్స్, ప్లీజ్ అందరూ ఒక్కసారి డబల్ ట్యాప్ చేయండి. స్క్రీన్ పైన టెన్ మెంబర్స్ చూస్తున్నారు. సో ప్లీజ్ అండి, ప్రొద్దుటూరు సైడ్ వాళ్ళు ఎవరైనా ఉంటే కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి, ఓకేనా?
ప్లీజ్ అండి, మన పల్లెటూరు వాళ్ళు ఎవరైనా ఉంటే కమెంట్ చేయండి. లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరికి రిక్వెస్ట్ చేస్తున్నాను. నా నేను కొత్తగా ఛానల్ స్టార్ట్ చేశాను, ఎప్పుడో సిక్స్ మంత్స్ అయిపోయింది. బట్ దీని గురించి పట్టించుకోలేదు అసలు. బట్ ఈ మధ్య ఈ మధ్య కొంచెం ఆశ పుడుతుందన్నమాట. సో అందుకే రిక్వెస్ట్ చేస్తున్నాను. సో ప్లీజ్ అండి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని నా ఛానల్కి లైక్స్ ఇవ్వండి. ఇంకా నా ఛానల్కి కాస్త గ్రోత్ ఇవ్వండి ప్లీజ్ ఫ్రెండ్స్. లైవ్లో ఉన్న వాళ్ళు ప్లీజ్ లైక్ చేయండి, స్క్రీన్పై డబల్ ట్యాప్ చేయండి. అలాగే కొత్తగా చూస్తున్న వాళ్ళు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. సో ఎంతమంది బ్రదర్స్ ఎంతమంది సిస్టర్స్ ఉన్నారో ఖచ్చితంగా కమెంట్ చేయండి నాకు. నా పేరైతే సరస్వతి అండి. సో యాజ్ ఏ బ్రదర్గా, యాజ్ ఏ సిస్టర్గా మాట్లాడాలనుకున్న ప్రతి ఒక్కరూ మన ఛానల్కి అయితే వచ్చేయండి. ఎవరైనా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయాలనుకున్నా కూడా వెంటనే స్టార్ట్ చేయండి ఫ్రెండ్స్. ప్రతి ఒక్క మనిషిలో ఏదో ఒక టాలెంట్ ఉంటుంది కదా. సో ఆ టాలెంట్ అనేది మన యూట్యూబ్ ఛానల్ ద్వారా బయటికి తీయండి. సో చాలామంది మనీ మంచిగా ఎర్న్ చేస్తున్నారు యూట్యూబ్ ద్వారా. సో మనం కూడా ట్రై చేయడం తప్పులేదు కదా అన్నట్టు నేను స్టార్ట్ చేశాను. సో ప్లీజ్ మీరైతే నాకు కాస్త సపోర్ట్ చేయండి. అలాగే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. స్క్రీన్పై డబల్ ట్యాప్ చేయండి ఫ్రెండ్స్ ప్లీజ్. సో లైవ్లో అయితే ఫోర్ మెంబర్స్ ఉన్నారు. సో ప్లీజ్ అండి, లైక్ చేయండి ఫ్రెండ్స్, స్క్రీన్పై డబల్ ట్యాప్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్. సో లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరిని రిక్వెస్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్, ప్లీజ్ ఫ్రెండ్స్, లైవ్లో ఉన్న వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మామూలుగా అయితే ఇప్పుడు ట్యూషన్ ఉంది, నేను బయటికి వెళ్ళాలి. వర్షం పడుతుంది కదా, పిల్లలు వస్తే నేను బయటికి వెళ్ళొచ్చు, లేకపోతే మా ఆయనే చూసుకుంటాడు.
సో లైవ్లో ఉన్న వాళ్ళు ప్లీజ్ ఫ్రెండ్స్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మన దరిద్రం ఏంటంటే మనం మంచిగా వీడియోస్ చేసే వాళ్ళు ఉంటారు కదా, అంటే పద్ధతిగా డ్రెస్ డ్రెస్ వేసుకొని చీరలు కట్టుకొని ఇలా ఉండే వాళ్ళకైతే అస్సలు గ్రోత్ అనేది ఉండదు ఫ్రెండ్స్. ఏదో పిచ్చి పిచ్చి డ్రెస్సులు వేసుకొని కుప్పిగంతులు వేస్తూ ఉంటారు కదా, సో వాళ్ళకైతే ఛానల్ ఎంత మంచిగా పోతుందంటే, సో కొంతమంది జెన్యున్గా ఉండరులేండి, మంచిగానే వాళ్ళకి మంచిగా అనిపిస్తే మాత్రం మంచిగా ఛానల్కి సపోర్ట్ చేయటం కానివ్వండి, ఇదంతా బాగానే ఉంది. బట్ కొంతమంది మరీ మూర్ఖత్వంగా ఉంటారనమాట. సో లైవ్లో టూ మెంబర్స్ ఉన్నారు. సో ప్లీజ్ లైక్ చేయండి ఫ్రెండ్స్, స్క్రీన్పై డబల్ ట్యాప్ చేయండి. ఈ మధ్య లైవ్ పెట్టి డ్యాన్సులు భలే వేస్తున్నారు ఫ్రెండ్స్ అందరూ. నాకు డ్యాన్స్ రాదు, పాటలు రావు. సో అందరితో మాట్లాడడం తప్ప ఇంకా మనలో మంచి టాలెంట్ అయితే ఏం లేదు. లైవ్లో ఉన్న వాళ్ళు ప్లీజ్ లైక్ చేయండి ఫ్రెండ్స్, స్క్రీన్పై డబల్ ట్యాప్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ప్లీజ్ అండి, ప్లీజ్. లైవ్లో అయితే ఒక్కరున్నారు. సో ప్లీజ్ అండి లైక్ చేయండి, స్క్రీన్పై డబల్ ట్యాప్ చేయండి ఫ్రెండ్స్. సో నేనైతే లైవ్ అయితే ఎండ్ చేసేస్తున్నాను. బాయ్ అందరికీ.